హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రమ్య జరిగిందంతా సత్యతో చెప్తుంది. ఇంతలో ఫ్యూ జ్యూస్ తీసుకుని రావడంతో ఇద్దరు మాట్లాడుకుంటూ అది తాగుతారు. తర్వాత రమ్య, నేను రామ్ని కలవచ్చా అని అడుగుతుంది. సత్య, రామ్ని కలవడానికి పర్మిషన్ అడుగుతున్నావా? ఆ అవసరం ఏమీ లేదు, ఈ పాటికి వాడి మీటింగ్ కూడా అయిపోయి ఉంటుంది, నువ్వు వెళ్ళి వాడిని కలువు అని ఫ్యూన్తో రమ్యకి రామ్ క్యాబిన్ చూపించమని చెప్తాడు. ఫ్యూన్ రమ్యకి రామ్ క్యాబిన్ చూపించి అతను వెళ్ళిపోతాడు. రమ్య లోపలికి వెళ్తుంది. రామ్ ప్రాజెక్ట్ గురించి దానికి సంబంధించిన డైరెక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. రమ్యను చూడగానే ముందు ఆశ్చర్యపోయినా వెంటనే ఆమెకి పది నిమిషాలు అని చేతితో సైగ చేసి అదే గదిలో ఉన్న సోఫాని చూపిస్తాడు. రమ్య మౌనంగా వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. సరిగ్గా పది నిమిషాల్లో వాళ్ళ సమావేశం పూర్తయిపోవడంతో అతను వెళ్ళిపోతాడు. అలాగే రామ్ పిఏ రీతు కూడా ప్రాజెక్ట్ ఫైల్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రమ్య లేచి రామ్కి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటుంది. రామ్, ఏంటి సడన్గా ఆఫీస్కి వచ్చేసావు అని అడుగుతాడు. రమ్య ఏం మాట్లాడకుండా తన బ్యాగ్ చేతికి తగిలించుకుని సరే అయితే నేను వెళ్ళిపోతున్నాను అని అంటూ లేచి నిలబడుతుంది. రామ్, వచ్చింది దేనికి వెళ్ళిపోతుంది దేనికి అని అడుగుతాడు. రమ్య, వచ్చింది నీతో మాట్లాడడానికి, వెళ్ళిపోతుంది ఎందుకు వచ్చావు అన్నట్లుగా మాట్లాడవుగా, అందుకే వెళ్ళిపోతున్నా అని చెప్తుంది. రామ్ చిన్నగా నవ్వి, ఎందుకు వచ్చావు అని అడగలేదు, అనుకోకుండా తమరి దర్శన భాగ్యం ఏంటా అని అడుగుతున్నాను అని అంటాడు. రమ్య, అనుకోకుండా ఏం కాదు, ఎప్పటి నుంచో నిన్ను కలవాలని అనుకుంటున్నా, కానీ నువ్వు నీ పనిలో బిజీగా ఉండి నీకు కుదరడం లేదు కదా, అందుకే ఒకసారి కలిసి వెంటనే వెళ్ళిపోదాంలే అని వచ్చాను అని చెప్తుంది. అప్పటికి భోజనాల సమయం అవ్వడంతో రామ్, సరే పద భోజనం చేస్తూ మాట్లాడుకుందాం అని అంటాడు. సత్య వచ్చి, నేను మావయ్య కలిసి భోజనం చేసేస్తాము, మీ ఇద్దరు కూడా ఇక్కడే తినేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అతను రామ్ రమ్యలకు కాసేపు ఒంటరిగా మాట్లాడుకునే అవకాశం ఇవ్వాలి అనుకుని సత్య అలా చెప్పి వెళ్ళిపోతాడు. రామ్ ఆఫీస్ క్యాంటీన్ నుండి తన కోసం రమ్య కోసం భోజనం తెప్పిస్తాడు. భోజనం చేస్తూ రమ్యలో లోకాభి రామాయణం మొత్తం చెప్తూ ఉంటుంది. రామ్ తను ఎప్పటి నుండో అడగాలనుకుంటున్న ప్రశ్నలన్నీ రమ్యని అడిగి ఇప్పుడే తెలుసుకోవాలని మనసులో అనుకుని ముందుగా, అవును మీ కజిన్ అదే ఆ మహాలక్ష్మికి ఎలా ఉంది, నీరసం తగ్గిందా, తను ఇప్పుడు బాగానే ఉందా అని మొదలు పెడతాడు. రమ్య తింటూ, ఆ పర్వాలేదు బాగానే ఉంది, కానీ అది తిండి సరిగా తినదు కదా, అందుకే నీరసంగా ఉంటుంది, అది తిండి తక్కువ పని ఎక్కువ చేస్తుంది అని అంటుంది. రామ్, అసలు ఎవరి మహాలక్ష్మి అని అడుగుతాడు. రమ్య, తను మా బావకి కాబోయే భార్య అని చెప్తుంది. రామ్ రమ్యకి కూర వడ్డిస్తూ, కాబోయే భార్య అంటే ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా, అలాంటప్పుడు తను మీ ఇంట్లో ఎందుకుంది, ఈ కాలంలో కూడా మరీ అంత దారుణంగా ఎవరు చూస్తారు, అయినా తన అమ్మా నాన్న అక్కడ లేరా, వాళ్ళు ఏమయ్యారో, ఒకవేళ ఉంటే కూతురు గురించి ఆ మాత్రం పట్టించుకోరా, అని తనకున్న అనుమానాలన్నీ అడుగుతాడు. రమ్య, అమ్మో ఒకేసారి ఇన్ని ప్రశ్నలా? కోర్టులో ముద్దాయిని నిలబెట్టి అడుగుతున్నట్లు అడుగుతున్నావుగా, నువ్వు బిజినెస్ మ్యాన్వి కాదు లాయర్ అయ్యి ఉండాల్సింది అని నవ్వి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మహాలక్ష్మి మా ఇంట్లోనే ఉంటుంది. తన అమ్మా నాన్న ఎవరు అనే సంగతి నాకు తెలియదు. నేను కూడా ఎప్పుడూ ఆ విషయాలన్నీ అంతగా పట్టించుకోలేదు, ఎవరిని అడగలేదు. కానీ తను చాలా మంచిది, చాలా అమాయకురాలు. ఈ ప్రపంచంలో ఉన్న కుళ్ళు కుతంత్రాలు మోసాలకు అతీతంగా ఉంటుంది. భవానీ అత్తయ్య మాత్రమే తన ప్రపంచం. ఇంకొక మనిషితో తను మాట్లాడదు. ఇంకెవరితోనైనా తను మాట్లాడుతూ కనిపిస్తూ ఉంటే మావయ్యకి చాలా కోపం వచ్చేస్తుంది, అస్సలు ఊరుకోరు. అయినా ఇప్పుడు నాకు ఆ ఇంటి వాతావరణం గురించి కానీ ఆ మనుషుల్ని గుర్తు చేసుకుని నా మూడ్ మొత్తం పాడు చేసుకోవాలని లేదు. ఇంకా ఆ విషయం వదిలేద్దాం రామ్ అని అంటుంది. రమ్య అలా అనగానే రామ్ ఇంకేం అడగలేకపోతాడు. రమ్య చెప్పిన దాన్ని బట్టి రామ్ మనసులో మరిన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. మహాలక్ష్మి చిన్నప్పటి నుంచి అక్కడే ఉంటుందా? ఒకవేళ మహాలక్ష్మి జానకి ఇద్దరు ఒకరేనా లేక వేరు వేరా అన్న ప్రశ్న రామ్లో తలెత్తుతుంది. రమ్య కాసేపు అక్కడే కూర్చుని రామ్తో కబుర్లు చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు నుంచి యుగంధర్కి గరుడాద్రి చెప్పిన నియమాలు పాటించాలని గట్టిగా చెప్తాడు భూపతి. మామూలుగానే తెల్లవారుజామున నిద్రలేచే అలవాటు లేని యుగంధర్ని పొద్దున్నే తల్లొచ్చి నిద్రలేపి స్నానం చేసి పూజ చేయమని చెప్పి వెళ్ళిపోతుంది. కానీ అతను తల్లి వెళ్ళగానే మళ్ళీ మంచం మీద పడి నిద్రపోతాడు. ఆ పడుకోవడం పడుకోవడం సాయంత్రం నాలుగు గంటలకు కానీ నిద్రలేవాడు. అది కూడా కడుపులో బాగా కాలుతూ ఉంటే మెలకువ వస్తుంది. లేచి స్నానం చేసి బయటకు వచ్చి యాదమ్మ అన్నం పెట్టు అని అడుగుతాడు. యాదమ్మ సమయం చూసి, బాబు ఇప్పుడా, అందరూ తినేశారు, ఖాళీ అయిన పాత్రలు కూడా కడిగేశాను, తినడానికి ఏమీ లేదు అని అంటుంది. అది వినగానే యుగంధర్ షాక్ అయ్యి, ఇంట్లో నేను ఒకడిని ఉన్నాడనే సంగతి కూడా మర్చిపోయావా నువ్వు అని అంటాడు. యాదమ్మ, అంటే బాబు పెద్దయ్య గారు మీరు పూజ చేయకుండా మీకు ఏమీ పెట్టొద్దని చెప్పారు అని నెమ్మదిగా గొనుగుతున్నట్లుగా చెప్తుంది. యుగంధర్కి అప్పుడుగానే గుర్తుకు రాదు గరుడాద్రి చెప్పిన నియమాల లిస్టు. అంటే ఇప్పుడు నాకేమీ పెట్టవా అని అడుగుతాడు ఆకలితో ఉన్న పసిపిల్లాడు అడిగినట్లుగా దీనంగా ముఖం పెట్టుకొని. యాదమ్మ అడ్డంగా తలూపుతుంది. యుగంధర్ ఒక్క క్షణం చుట్టూ చూసి, మీ పెద్దయ్య గారు చూడడం లేదులే, కానీ కాస్త ఏమైనా తినడానికి పెట్టు యాదమ్మ, ఆకలి అవుతుంది. పోనీ కాఫీ, టీ, జ్యూస్ లాంటిది ఏదైనా సరే, కడుపులో ఎలుకలు బ్రేక్ డాన్స్ చేసేస్తున్నాయి తెలుసా అని పొట్ట పట్టుకుని గారంగా అడుగుతాడు. అతను దీనంగా, గారంగా, నీరసంగా, కోపంగా ఎన్ని రకాలుగా అడిగినా కూడా యాదమ్మ ఏమాత్రం కరిగిపోకుండా, అది కాదు బాబు, పెద్దయ్య గారు చెప్పింది మీ మంచి కోసమే కదా, మరి మీరు పరిహారం చేయాలి కదా, నియమాలు పాటించాలి కదా అని పాఠం చదువుతుంది. చిన్నప్పటి నుండి యుగంధర్ని పెంచిన మమకారంతో. ఆమె మాటలకి యుగంధర్కి కోపం వచ్చి, తినండి, మొత్తం మీరే తినండి, నాకు కాస్త కూడా ఉంచకండి, నన్ను ఆకలితో మాడేలా చేసి అందరూ కలిసి నన్ను హింసించండి, అదేగా మీకు సంతోషం, అప్పుడేగా మీ అందరూ తృప్తిగా ఉంటారు అని అక్కడి నుండి చిరాకు పడుతూ వెళ్ళిపోతాడు.
ఇదంతా చూసిన భవానీ కొడుకు గదిలోకి వెళ్ళి ఆరింటికి దేవుడి ముందు దీపారాధన చేయి, ఆ మరుక్షణమే నీకు తినడానికి భోజనం వడ్డిస్తాను అని అంటుంది. యుగేందర్, ఏంటమ్మా ఇది, ఆ గరుడాద్రి ఏదేదో చెప్పాడంట, అది నేను చేయాలి అనడం, దేనికైనా ఒక హద్దు ఉంటుందమ్మా, వచ్చిన ప్రతిసారి ఇలా ఏదో ఒక చెప్పి అంటూ నా కడుపు మాడుస్తున్నారు, అసలు ఇక్కడికి రావడానికి నాకు చిరాకు వస్తుంది అని విసుక్కుంటూ ఉంటాడు. భవానీ ఏం మాట్లాడలేక మౌనంగా వింటూ ఉంటుంది. తల్లి దగ్గర ఎంత మొత్తుకున్నా ప్రయోజనం లేదు, ఎందుకంటే ఆ ఇంట్లో ఆమె మాటకి ఎలాంటి విలువ లేదు అని యుగేందర్కి కూడా బాగా తెలుసు. భవానీ కడుపున పుట్టిన బిడ్డని భూపతి పురిట్లోనే చిదిమేసిన దగ్గర నుండి భవానీ ఆ బాధలో కొడుకుని సరిగా పట్టించుకున్నదే లేదు. అలాగే యుగేందర్ కూడా ఏ రోజు తల్లి బాధని అర్థం చేసుకున్నదే లేదు. ఇద్దరు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరిని చూసిన వాళ్ళకి అసలు యుగేందర్ భవానీ కొడుకేనా, భవానీ యుగేందర్ తల్లేనా అన్నట్లుంటారు. నీలాంబరి చేతుల్లో పెరిగిన యుగేందర్ కూడా భూపతిలాగానే తయారయ్యాడని భవానీ అనుకుంటుంది. కానీ ఏ రోజు యుగేందర్తో ప్రేమగా మాట్లాడడానికి కూడా ఆమె ప్రయత్నించలేదు. ఎందుకో ఆమె మనసులో తన కొడుకు తన నుండి చాలా దూరం వెళ్ళిపోయాడని అనుకుంటుంది. అలాగే భూపతి రక్తం యుగేందర్లో ప్రవహిస్తుంది కాబట్టి అతనిని కూడా భవానీ తనకు తెలియకుండానే దూరం పెడుతూ వచ్చింది. చిన్నతనంలో యుగేందర్కి తల్లితోనే ప్రపంచం. తండ్రి అంటే ఉన్న భయం వల్ల అతడు ఎక్కువ సమయం తల్లితోనే గడిపేవాడు. కానీ తన తండ్రి చేసిన దారుణాన్ని కల్లారా చూసిన యుగేందర్కి బాధలో ఉన్న తల్లిని ఎలా ఓదార్చాలో తెలియలేదు. ఒకటి రెండు సార్లు తల్లి దగ్గరికి వెళ్ళి పలకరించిన ఆమె తనదైన లోకంలో ఉండి ఏమీ మాట్లాడకపోవడంతో యుగేందర్ మనసు నొచ్చుకుంటుంది. భూపతి చేసిన దారుణానికి ఇటు భవానీ అటు యుగేందర్ ఇద్దరు మానసికంగా గాయపడతారు. మళ్ళీ మహాలక్ష్మి రాకతో ఇద్దరు మామూలు మనుషులు అవుతారు. సరిగ్గా అదే సమయంలో నీలాంబరి యుగేందర్ని దగ్గరికి తీసుకుంటుంది. భవానీ మహాలక్ష్మిని దగ్గరికి తీసుకుంటుంది. అలా వాళ్ళకి తెలియకుండానే ఆ తండ్రి తల్లి కొడుకుల మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. యుగేందర్ సరే చేస్తానులే అని అంటాడు. సాయంత్రం ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు దేవుడికి పూజ చేసి తిందామా అని యుగేందర్ వేయి నోళ్ళ కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. సమయం ఆరయ్యి అవ్వడంతోనే పరుగున వెళ్ళి దేవుని ముందు నిల్చొని దీపం పెట్టి ఏదో చేశాను మామ అని అనిపిస్తాడు. పూజ అయిపోవడంతోనే డైనింగ్ టేబుల్ మీద కూర్చుని యాదమ్మ యాదమ్మ అన్నం పెట్టు అని అరుస్తాడు. యాదమ్మ పనిలో ఉండటంతో భవాని యుగేందర్కి వడ్డిస్తూ ఉంటుంది. యుగేందర్ భోజనం చేస్తూ ఉంటే నీలాంబరి అక్కడికి వచ్చి భవానీ చేతిలో గరిటె తీసుకుని రవలికి ఇచ్చి, బావకి నువ్వు వడ్డించు తల్లి, అసలే పాపం ఆకలి మీద ఉన్నాడు మా అల్లుడు, నువ్వు ప్రేమగా వడ్డిస్తే వాడి ఆకలి తీరి కడుపు నిండిపోతుంది అని అంటుంది. భవానీ కోపంగా చూస్తున్నా అదేమీ పట్టించుకోకుండా రవలికి వడ్డించమని సైగ చేస్తుంది. భవానీ చేతిలో ఉన్న గరిటని విసురుగా లాక్కోవడంతో యుగంధర్కి కోపం వస్తుంది. అతని కోపం పిల్లగాలిలా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఆకలి మీద ఉండటంతో అతను తినే పనిలో తల మునకలై ఉండి ఏమీ పట్టించుకోలేదు. ఆ రాత్రికి భూపతి ఇంటికి వచ్చి యుగంధర్తో గురువుగారు చెప్పినట్లు నూట ఎనిమిది సార్లు సమగ్రహ స్తోత్రం అలాగే శివనామ పంచాక్షరి మంత్రం పఠించావా అని అడుగుతాడు. యుగంధర్ ఆ నాన్న చేశాను అని నిజాయితీగా అబద్ధం చెప్తాడు. యుగంధర్ మాటకి తృప్తిపడి భూపతి వెళ్ళిపోతాడు. ముందు రోజు ఆకలితో కాలిన కడుపు వల్ల నేర్చుకున్న పాఠంతో ఆ మరుసటి రోజు ఉదయాన్నే అలారం పెట్టుకుని మరీ పొద్దున్నే లేచి స్నానం చేసి పూజ ముగిస్తాడు. యాదమ్మ పెట్టిన టిఫిన్ తిని తన గదికి వెళ్ళిపోతాడు. భూపతికి ఆ రోజు బయట ఊర్లో పని ఉండటంతో అతను శంకర్ వెళ్తారు. భవానికి ఒంట్లో నీరసంగా అనిపించడంతో ఆమె మందులు వేసుకుని పడుకుంటుంది. ఇక నీలాంబరి, రవలి ఊర్లో తెలిసిన వాళ్ళ ఇంట్లో నిశ్చితార్థం ఉంటే అక్కడికి వెళ్తారు. యాదమ్మ తన పనులన్నీ పూర్తి చేసుకుని భవానీతో, అమ్మా నేను ఒకసారి మా తమ్ముడింటికి పోయొస్తానమ్మా, ఆడికి ఈ మధ్య ఆరోగ్యం సరిగా ఉండటం లేదంట, నేను వెళ్ళి ఒక మాలి చూసొస్తాను అని భవానీని అడిగి వెళ్తుంది. భూపతి వెళ్ళిపోగానే యుగంధర్కి రెక్కలు వచ్చినట్లు అనిపిస్తుంది. నాలుగు సిగరెట్లు దమ్ము కొట్టి తర్వాత భోజనం చేయడానికి వస్తాడు. కుర్చీలో కూర్చుని యాదమ్మ అని పిలుస్తాడు. నాలుగు సార్లు పిలిచినా ఆమె పలకకపోవడంతో వంటగదిలోకి వెళ్తాడు. అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఈ యాదమ్మ ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ బయటకు వచ్చి డైనింగ్ టేబుల్ మీద ఉన్న కూరలన్నీ చూస్తాడు. అతనికి అవి ఏ మాత్రం తినాలనిపించదు. ఒక పక్క ఆకలి, మరొక పక్క ఇష్టం లేని వంటలు. చివరికి తనే వంటగదిలోకి వెళ్ళి ఏదో ఒకటి చేసుకుందామని వంటగదిలోకి వెళ్తాడు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే అక్కడ ఎదురుగా కోడిగుడ్లు కనిపిస్తాయి. వాటిని చూడగానే యుగంధర్ కళ్ళు నక్షత్రంలాగా మెరుస్తాయి. అబ్బా, చాలా రోజులైంది గుడ్డు తిని అని అనుకుంటాడు. రెండు రోజులకే రెండు యుగాలుగా తినలేదన్నంతగా బాధపడిపోతూ ఇంట్లో ఎవ్వరూ లేరు కాబట్టి ఆమ్లెట్ వేసుకుని తినేద్దాం అని అనుకుని సంతోషపడుతూ ఉల్లిపాయల కోసం అరగంట వెతికి చివరికి సాధించి వాటిని కోయడం మొదలు పెడతాడు. కోస్తూ ఉంటే అతని కళ్ళ వెంట కన్నీరు దారలై సెలయేరులై పారుతూ ఉంటుంది. ఆ కన్నీటి దారల్లో కళ్ళు సరిగా కనిపించక ఉల్లిపాయ బదులుగా తన చెయ్యి కోసుకుంటాడు. ఆ రక్తం ఉల్లిపాయల మీద పడి ఎర్రగా మారుతాయి. వాటిని చూసి భయపడి కోసుకున్న చోట నొప్పి పుడుతూ ఉంటే ఆ ఉల్లిపాయ ముక్కలను సింక్లో పడేసి హాఫ్ బాయిల్ వేసుకుందామని స్టవ్ వెలిగించి పెనం పెట్టి దాని మీద కాస్త నూనె వేసి చక్కగా కోడిగుడ్డు పగల కొట్టి వేస్తాడు. దాని మీద ఉప్పు కారం చేతికి వచ్చినంత పోసి చేతికి కోసుకున్న దగ్గర మందు రాసుకోవడం కోసం తన గదిలోకి వెళ్తాడు. ఆ వేలికి మందు రాసుకుని వచ్చేలోపు ఆమ్లెట్ కాస్త మాడిపోయి నల్లగా తయారయ్యి పొగలు వస్తూ ఉంటుంది. దానిని ఎలా తీయాలో తెలియక అవస్థపడుతూ ఉంటాడు. యాదమ్మ మహాలక్ష్మికి భోజనం పెట్టి ఆమె ఉన్న గది తలుపు గడియ వేయడం మర్చిపోయి కేవలం దగ్గరికి వేసి వెళ్తుంది. మహాలక్ష్మికి దాహంగా అనిపిస్తుంది. తన గదిలో మంచినీళ్ళు కనిపించకపోవడంతో యాదమ్మ అని పిలుస్తుంది. ఆమె బయటకు వెళ్ళిందన్న సంగతి తెలియక ఎంతసేపటికి ఆమె రాకపోవడంతో తలుపు తీసి ఉంది అని అనుకుంటూ తన గదిలో నుంచి నీళ్ల కోసం ఉంచిన ఇత్తడి మరచెమ్ముని తీసుకుని బయటకు వచ్చి దిక్కులు చూస్తుంది. బయట ఎవరో లేకపోయేసరికి తనే నీళ్ల కోసం వంటగదికి వెళ్తుంది. మాడిపోయిన ఆమ్లెట్ని చూసి దిగులు పడుతూ అటు ఇటు తిప్పుతూ, చిచి ఎదవ ఆమ్లెట్ అంతా మాడిపోయింది, ఒక పక్కన ఆకలి, ఇంకో పక్కనేమో ఇష్టం లేని కూర, చీ నా బతుకు అని తిట్టుకుంటూ ఉంటాడు. మహాలక్ష్మి యుగేందర్ని ఎప్పుడు చూడకపోవడం వల్ల అతను ఎవరా అని ఆలోచిస్తూ వంటగది వాకిలి దగ్గరే నిలబడిపోతుంది. తర్వాత అతని గొంతు విని అతనే యుగేందర్ అని గుర్తుపడుతుంది. యుగేందర్ అని వెంటనే తన గదికి పరుగున వచ్చేస్తుంది. యుగేందర్ తన వెనుక పట్టీల శబ్దం వినిపించడంతో వెనక్కి తిరిగి చూస్తాడు. ఎవ్వరూ కనిపించకపోయేసరికి వచ్చింది రవల వచ్చిందేమో అని అనుకుని, ఇది కనుక ఇప్పుడు ఈ ఆమ్లెట్ చేసిందంటే ఖచ్చితంగా నాన్నకు చెప్పేస్తుంది, అసలే ఒట్టి తింగరది, దీని నోట్లో ఏది తాగదు అని అనుకుని దాన్ని కూడా సింక్లో పడేసి పెనం పడేసి అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోతాడు. గబగబా నడుస్తూ వెళ్తున్న యుగేందర్ అడుగుల శబ్దం విని అతడు వెళ్ళిపోయాడని నిర్ధారించుకుని మహాలక్ష్మి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ బయటకు వచ్చి వంటగదిలోకి వెళ్తుంది. అక్కడంతా పొయ్యి నిండా ఉప్పు, కారం, ఉల్లి ముక్కలు, ఉల్లిపాయలు, పొట్టు అన్నీ కలిపి ఆగమాగం చేసి పడేసిపోయాడు. మహాలక్ష్మి అది చూసుకొని నోటి మీద చేయి పెట్టుకుని, దేవుడా ఒక చిన్న ఆమ్లెట్కి ఇంత హంగామా చేయాలా అని అనుకుని అదంతా శుభ్రం చేస్తుంటే యుగేందర్ ఆకలిగా ఉంది అని అనుకోవడం గుర్తుకొచ్చి, పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో ఏమో, మేమందరం తినేసాము కానీ అతను ఆకలితో బాధపడుతూ ఉన్నాడు అని అనుకుని యుగేందర్ కోసం ఉంచిన అన్నం తీసుకుని వచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యారెట్ అన్నీ కట్ చేసి తిరగమాత వేసి అందులో అల్లం వెల్లుల్లి ముద్ద వేసి కాస్త జీలకర్ర పొడి, కాస్త ధనియాల పొడి వేసి అన్నం వేసి తిరగమాత వేస్తుంది. బాగా వేగనిచ్చి అదొక ప్లేట్లోకి తీసి కొత్తిమీర వేస్తుంది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని stories కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.